హాయ్ అండి, నమస్తే. చూడండి, జ్వరం వచ్చిన ముఖం ఎంత గుంజుకపోయిందో. తలస్నానం చేయక 3 రోజులు అవుతుంది. డైలీ బాడీ తానం చేసిన, డైలీ బాడీ కోసుకున్నా. నైట్ అంతా చెమటలు పట్టి టీషర్ట్ పచ్చే వాసన, చెమట వాసన వస్తే కానీ జ్వరం వచ్చినప్పుడు స్మెల్ భరించలేను. గంట గంట టీషర్ట్ మార్చిన. ఇప్పుడు 10 టీషర్ట్లు పిండాలి. అమ్మ, అదొకటి ఇబ్బంది. అదే తలస్నానం ఈరోజు చేసిన ఇంకా జ్వరం వస్తుంది. వినాయకచవితి కదండి ఈరోజు, అందరికీ వినాయకచవితి శుభాకాంక్షలు. ఇక వినాయకచవితి కాబట్టి కంపల్సరీ తలస్నానం చేసి, స్వీట్ చేసి, పచ్చడి చేసి దేవుని మొక్కాలి కాబట్టి తప్పదు. ఇంకా ఇక స్నానం చేసి కూర్చున్నాండి తులసి చెట్టు కాడ. ఏం చేయాలండి, ఇప్పటికి తట్టుకోలేకపోతున్నాడు జలుబు. మా బాడంతా వేడి, ఎంత కాలుతుందండి అసలు. ఎట్లయితుందో నా పానం అసలు. నాకు 2 ఏళ్ళకి ఒకసారి వస్తుంది, బంద్ అవుతుందండి. 3 రోజులు ఉంటుంది, మళ్ళీ 2 ఏళ్ళు అయినాక వస్తాయి.